రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Kamalapuram నియోజకవర్గం పాయసపల్లెకు చెందిన సంగీత, ఈమె బీటెక్ పూర్తి చేశారు. జాబ్ నిమిత్తం బెంగళూరులో కోచింగ్ తీసుకుంటూ మొన్న శివరాత్రికి ఇంటికి వచ్చారు. తల్లిదండ్రుల్లో ఎంతో ఆనందం ఉంది. కానీ ఒక్కసారిగా ఒక విషాద ఛాయలు నెలకొన్నాయి. ఈమె ఒక్కసారిగా బాత్రూంలో జారి పడడము, తలకు బలమైన గాయం కావడంతో కడపలో ఒక ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళగా వెంటనే తక్షణమే బెంగళూరు తీసుకెళ్ళండి అని డాక్టర్లు సూచించారు. అక్కడికి వెళ్ళిన అనంతరం అక్కడ కూడా డాక్టర్లు స్కాన్ చేసి ఈమె బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, ఈమె చనిపోయిన పరిస్థితి అని చెప్పారు. ఒక్కసారిగా ఆ కుటుంబంలో కావచ్చు, ఆ గ్రామంలో కావచ్చు తీవ్ర విషాదం చోటు చేసుకునింది. అయినప్పటికీ ఆమె దాదాపు ఏడు కుటుంబాలలో సంతోషాన్ని నింపారని చెప్పవచ్చు. ఎందుకంటే ఈమె అవయవదానం చేసి ఏడుగురికి అవయవ దానాలు చేయడం వల్ల ఏడు ఏడుగురు కుటుంబాలలో ఒక ఆనందం నెలకొనింది. కానీ ఆ తల్లిదండ్రుల గుండెల్లో మటుకు తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇప్పుడు మనం కమలాపురం నియోజకవర్గం పాయసపల్లెకి వచ్చాము. అసలు ఏం జరిగిందని వాళ్ళ తల్లిదండ్రులతో పూర్తి సమాచారం అడిగి తెలుసుకుందాం. మనం ఇప్పుడు సంగీత ఇంటి దగ్గర ఉన్నాము. వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు మనతో మాట్లాడడానికి. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ సంఘటన ఎప్పుడు జరిగింది?
సంఘటన శనివారము మధ్యాహ్నము పదకొండున్నర గంటలకు జరిగింది. పదకొండున్నరకు బాత్రూమ్ స్నానానికి వెళ్ళింది, కింద జారి పడింది. మేము మా పనుల కొద్దీ మేము పొలం పనికి వెళ్ళాము. తిరిగి వచ్చేసరికి ఒకటి పదహైదుగా వచ్చింది. అది ఆ సమయంలో ఆ బాత్రూంలో స్పృహ తప్పి పడిపోయింది. ఏదో అని మేము కడపకు ఆసుపత్రికి తరలించుకున్నాము. ఆ నుంచి ఆ డాక్టర్లు అక్కడ ఇమీడియట్గా రక్తం ఈడ గడ్డ కట్టింది, సప్లై ఆగిపోయి ఆగే ఛాన్స్ ఉంది, మీరు ఇమీడియట్గా పెద్ద ఆసుపత్రికి వెళ్ళండి. ఆ డాక్టరే మాకు సలహా ఇచ్చింటే మేము బెంగళూరు మణిపాల్ హాస్పిటల్కు బయలుదేరినాము. ఆ తర్వాత ప్రమాదవశాత్తు రెండు రోజులు హాస్పిటల్ ఉన్నాము. మా పాప ఇలా అయిపోయింది మాకు. అది సార్ జరిగింది.
అమ్మా, మీరు మీరు చెప్పండి, చిన్నప్పటి నుంచి ఎలా ఉండేది సంగీత?
బాగుంటుంది.
చదువు విషయంలో కావచ్చు ఎలా?
సంగీత బాగా చదువుకుంటూ బాగుండింది.
ఒక మాట కూడా తిరిగి చెప్పేది కాదు మాకు.
బాగా మంచి.
అది ఏ పని చెప్తే చేస్తారు సార్. నేను ఎక్క- చేయను, నేను పోను, స్కూల్కి వెళ్ళను, ఎక్కడ పోమంటే అక్కడికే వెళ్ళాము. మేము చెప్పిన ఆ స్కూల్కే లేదు ఎక్కడ అంటే మా అట్లా అలాగే చేసేది. మాకైతే తిరిగి ఏ బ- మాటల్లో కూడా మాకు తిరిగి చెప్పకుండా మాకు అనుకూలంగా బాగున్నది సార్. మాకు టైము బా బాగాలేదు సార్. మాకు ఇలా జరిగింది సార్. బెంగళూరు బీటెక్ పూర్తి చేసుకొని బెంగళూరు కోచింగ్ జరిగింది సార్. చేయని పోయింది, ఆ ఇంటికి వచ్చి ఇలా జరిగింది సార్ ఇది.
అంటే మీకు ఖచ్చితంగా బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీకు ఫోన్ చేసి ఉంటుంది, మీరు ఎంతో కూతురు వస్తుందని చెప్పి ఎంతో సంతోషం వ్యక్తం చేసి ఉంటారు.
అవును
ఒక్కసారిగా ఇలాంటి సంఘటన జరిగింది, దీనిపైన ఏం చెప్తారు?
అవును అవును సార్. అంటే మాకు ఆ ఇంటికి వచ్చే సార్ ఏదో అది బ్యాంక్ అకౌంట్ అట్లా ఇలా చేయండి, ఇంటికి వచ్చి పోతామా ప- పండగ అని వచ్చింది సార్. మేము మళ్ళీ పోవాలంటే పండగ అంటే ఆ రోజు మేము మధ్యాహ్నం నుంచి వెళ్ళుదలేమ్మా అని చెప్పినా సార్. అంతలోగానే ఈ ప్రమాదశాత్తు మాకు జరిగింది సార్ అది సార్.
అన్న ఒకటి, కూతురు అంటే తండ్రికి ఎంతో ప్రేమ, అదేవిధంగా కూతురు తండ్రి అంటే ఎంతో ప్రేమగా ఉంటుంది.
అవును సార్. మా మీద ఎంతో ఇంకా అభిమానం ఇచ్చిన సార్ మమ్మల్ని.
మీకు ఆమె ఎన్నోసార్లు చెప్పింటారు, అంటే ఇప్పుడు బీటెక్ పూర్తయింది కాబట్టి ఆమె ఒక ఏదో ఒకటి సాధించాలని కూడా మీకు చెప్పింటది.
అవును చెప్పింది సార్.
అసలు ఆమె ఏమనుకునింది,
మా ఉద్యోగము సంపాదించుకోవాలా, నేను జాబ్ తెచ్చుకోవాలా, మా చిన్నాన్న కోడలకు జాబ్ వచ్చింది, నేను తొందరగా నేను ఇంటర్వ్యూలు పడుతున్నాయి, నేను జాబ్ సంపాదించుకోవాలని ఎప్పుడు ఇదే అంటున్నా సార్ మా పాప. అదే.
మీకేం చెప్పేది?
మాకేం చెప్పారు సార్, జాబ్ గురించే జాబ్ కావాలి జాబ్ కావాలంటుంది. ఇప్పుడు జాబ్ చేయాలని ఆ పాపకంతా.
ఇంకా కొంతమంది ఇక్కడ గ్రామస్తులను కూడా అడిగి తెలుసుకుందాం మనము. సంగీత వాళ్ళ పెద్దనాన్న ఉన్నారు ఇక్కడ, ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నాకు చెప్పండి, సంగీత చదువు పట్ల కావచ్చు, అంటే మీరు పెద్దనాన్న అవుతున్నారు కదా, ఎలా ఉండేది ఆమె అందరితో?
చదువు పట్ల చాలా శ్రద్ధ వహించుతుంది. ఆ పాప ఆ లక్ష్యం జాబ్ కొట్టాలనే ప్రయత్నం చేస్తున్నది. కాకపోతే ఈ దురాదృష్టవత్తు ప్రమాదం జరిగింది, ఈ సంఘటన జరిగింది.
అంటే అంటే బెంగళూరు నుంచి వచ్చినప్పుడు మీతో ఏమన్నా మాట్లాడారన్నా? అంటే నాకు ఈ కోచింగ్ అయిపోయింది పెద్దనాన్న, ఏదైనా జాబ్ వస్తుందని ఏమన్నా మీతో మాట్లాడారా?
కోచింగ్ పూర్తయిపోతానే నాకు జాబ్ వస్తుంది పెదనాన్న, హ్యాపీగా ఉంటాను, చాలా బాగుంటాను, బాగుంటాను అని చెప్పింది.
నా ఇక్కడ ఇంకొకటి, ఇప్పుడు ఆమె చనిపోయారు, కానీ ఎంతో మంది అంటే దాదాపు ఏడు కుటుంబాలలో ఆమె ఒక విధంగా ఆనందాన్ని నింపారని చెప్పవచ్చు. ఎందుకంటే ఎవరైనా కానీ అవయవదానాలు చేయాలంటే ఎంతో ఆలోచన చేయాల్సిన ఆలోచన చేస్తారు. ఇలాంటి టైంలో ఇలా అవయవదానం చేసేదాన్ని మీరే మీరే మీరు ఎలా చూస్తారు?
మేము చాలా సంతోషిస్తున్నాం ఆ పాపను గురించి. ఇంత చేసింది కాబట్టి, మిగతా కుటుంబాలకు జీవితాలను ఇచ్చింది కాబట్టి మా పాప ఉంటుందని మేము అనుకుంటున్నాం.
సంగీత మామ ఉన్నారు, ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. అన్న, సంగీత బీటెక్ పూర్తి చేసుకొని బెంగళూరులో కోచింగ్ తీసుకొని తల్లిదండ్రుల ఆశయాలు నిలబెట్టాలని చెప్పి ఆమె ఎంతో ఆశించింటుంది. ఇలాంటి టైంలో మహాశివరాత్రి రోజు ఇంటికి వచ్చి ఇలాంటి బాధాకరమైన సంఘటన చోటు చేసుకునింది. అందులో ఆమె కొంతమంది జీవితాల్లో కూడా వెలుగు నింపింది. ఓవరాల్గా ఇది చూస్తే మీరు ఏం చెప్తారు?
నా ఇట్లా చదువుకున్న ఏ విద్యార్థినికైనా ఇట్లా జరగడం అనేది చాలా బాధాకరమైన విషయమే. ఇందులో తన కూతుర్ని ఇట్లా చదివించి బెంగళూరులో కోచింగ్ ఇచ్చిన తర్వాత ఇట్లా ఇంటికి వచ్చి ఇట్లా ఇంటి దగ్గర ఇట్లా జరగడం మరీ మరింతైనా బాధాకరమైన విషయమే. ఇది ఎవరు ఊహించని విషయం ఇదైతే. ఎందుకంటే ఇట్లా బాత్రూంలో ఇట్లా జారి కింద పడి తలకి గాయం జరిగి ఇట్లా జరిగింది అనేది ఎవరు ఇంతవరకు జీర్ణించుకోలేకపోతున్నారు విషయాన్ని. సో అక్కడ కడపకు తీసుకెళ్లారు, తర్వాత అక్కడ నుంచి బెంగళూరు తీసుకెళ్ళడం, వాళ్ళు స్పందించడం లేదు, ఎటువంటి స్పందన లేదని చెప్పడం. సో ఇమ్మీడియట్గా మరుసటి నెక్స్ట్ డే బిఫోర్ తర్వాత సో ఇలా బ్రెయిన్ డెడ్ అయింది అని చెప్పడం, ఎవరు తీసుకోలేకపోతున్నారు వాస్తవానికి. మేము మేము కూడా ఏం మాట్లాడ మాకు ఇలాంటి ఇప్పుడు మాట్లాడిన సందర్భాలు లేవు. సో ఇంతమందికి ఏడు మందికి తిరిగి లైఫ్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం ఇది. సో ఇప్పుడు వీళ్ళు అసలు అలాంటి టైంలో స్పందించాలంటే మాత్రం ఎవరు స్పందించలేరు వాస్తవంగా. పోతే పొందిలే, ఎవరు పోతే మాకేంలే, మా బిడ్డే పోయిన తర్వాత మాకేంలే అనుకుంటాం. కానీ ఎందుకు మేము ఇవ్వాలనే ఆలోచనతో ఎవరైనా ఉంటారు. ఎందుకంటే జరిగిన తర్వాత వాళ్ళ బాధల్లో ఉన్నప్పుడు, సో మంగళవారం జరిగింది ఇన్సిడెంట్, శనివారం జరిగిన తర్వాత టైం అనేది ఇవ్వడం అనేది అంతవరకు ఎవరు వెయిట్ చేయలేరు కదా.
వాళ్ళ బాధల్లో
సో నిన్న మంగళవారం ఉదయం పదకొండుకి డిక్లేర్ చేశారు డాక్టర్, ఒక బ్రెయిన్ డెడ్ అయింది, ఇంకా మేమేం చేయలేము, సో ఏదున్నా వైటల్స్ అనేది ఫంక్షన్ అవుతున్నాయి, ఇవి ఆర్గాన్స్ డొనేట్ చేసేదానికి అవకాశం ఉంటుంది అని చెప్తే మాకేం అనుకుంటాం తప్ప ఎవరు ఎందుకు స్పందిస్తారు చెప్పండి. సో ఇలా వీళ్ళు స్పందించి సో దానికి మళ్ళీ టైం చాలా టైం జరిగింది, జరగడం కూడా చాలా టైం జరిగింది. సో మంగళవారం ఉదయం పది పదకొండుకు చెప్పిన తర్వాత సాయంత్రం వరకు అర్థం కాని విషయం వీళ్ళకి, ఎవరికి ఏం చేయాలని అర్థం కాని విషయం. సో అలాంటి టైంలో వీళ్ళు అక్కడ ఎవరు లేకపోయినా వీళ్ళు వీళ్ళు నిర్ణయం తీసుకొని ఓకే ఇస్తాము అని నిర్ణయం తీసుకోవడం. సో మరుసటి రోజు బుధవారం ఉదయం త్రీ ఓ క్లాక్కి తీసుకెళ్లారు ఆపరేషన్ థియేటర్కి. తీసుకెళ్ళి వాళ్ళు అక్కడ కర్ణాటక స్టేట్ గవర్నమెంట్ ఒక అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. అందులో అందులో సైన్ చేశారు. మొత్తం liver, kidneys, eyes, heart, lungs. So ఏవి వర్క్ అయితే, ఏ ఫంక్షన్ అవుతాయి, ఏ ఉపయోగపడుతుంది మరొక ప్రాణానికి అంటే ప్రతి ఒక్క పార్టు తీసుకెళ్ళండి అని వీళ్ళు సంతకం చేశారు. నా కన్సెంట్ ఫామ్లో సంతకం చేశారు. సో అట్లాంటి టైంలో సంతకం చేయడం అనేది ఇంకా వీళ్ళ గొప్ప విషయమే, కానీ ఎమోషనల్గా వీక్ అయిన వాళ్ళు ఎవరు చేయలేరు ఆ విషయం. ఎమోషనల్గా వీళ్ళు ఎంత గట్టిగా ఉన్నారనేది ఆ విషయాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో మూడు గంటలకు తీసుకెళ్ళడము, ఇమ్మీడియట్గా ఎవరైతే ఆ పేషెంట్స్ ఎవరికైతే అవసరం ఉన్నాయో ఇమ్మీడియట్గా ట్రాన్స్ప్లాంట్ కూడా చేశారు. ఫస్ట్ ఇమ్మీడియట్గా లివర్ ట్రాన్స్ప్లాంట్ జరిగిపోయింది త్రీ థర్టీకి. నెక్స్ట్ హార్ట్, హార్ట్లో valves, next kidneys, lungs, eyes అనేది తీసుకొని శ్రద్ధ I bank అనే వాళ్ళు ఇచ్చారు. ఇవి అది ఐస్ అనేది ఫ్రీజర్లో పెడతాము, సో ఎవరికి రిక్వైర్మెంట్ వాళ్ళు తీసుకుంటారని చెప్పి. సో అక్కడ గ్రూప్ ఆఫ్ డాక్టర్సు, గ్రూప్ మొత్తం స్టాఫ్ అంతా వచ్చి తర్వాత కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళే వచ్చి మొత్తం దగ్గర ఉండి అదంతా మీరు వీడియోస్ కూడా చూడొచ్చు. అలా ఇచ్చి ఇంకా ఏమంటే ఇంకా వాళ్ళకు తెలుసు అక్కడ మేము నేను మేము వీళ్ళకి తెలియదు, కానీ కొద్దిమంది డో ఎవరైతే రెసిపియంట్స్ తీసుకున్నారో నేను వాళ్ళని నోటీస్ చేసి అక్కడ. సో వాళ్ళ ఆనందం ఎంత ఉందంటే చెప్పలేని ఆనందము. సో వీళ్ళకి ఇటువంటి అవకాశం అనేది వాస్తవంగా ఇటువంటి అవకాశం అనేది జరగకూడదు. ఇంత చిన్న వయసులో రావడం అనేది ఆయన అమరజీవి. సో వాళ్ళ తల్లిదండ్రులకు తీరని బాధ అయితే మిగిలిచిపోయింది పాపం, అది ఎవరు తీర్చలేనిది. సో ఈ మా రూపంలో ఇంకా ఏడు మంది బ్రతుకున్నారనేది ఆ ఒక్క విషయాన్ని వాళ్ళు మనసులో పెట్టుకుని వాళ్ళు మనోధైర్యంగా ఉండాలి. వాళ్ళకి ఇంకొక కొడుకున్నాడు, అది కూడా మేము కోరుకుంటున్నాం. మనసు నిబ్బరం చేసుకుని గట్టిగా ఉండాలని కోరుకుంటున్నాం.
మా మరిది అబ్బాయి. చాలా కుటుంబం కష్టపడి పైకి వచ్చినారు. పిల్లలను మనం కష్టపడిన వ్యవసాయంలో పిల్లల్ని మంచి చదువు చదివించుకోవాలనే ఒక ఉద్దేశంతో చాలా కష్టపడినారు ఇద్దరు. కష్టపడి చిన్నప్పటి నుంచి వాళ్ళు చదువు అంటే పెద్దగా చదువుకోకపోయినా కూడా కష్టపడి మన పిల్లలను మనము మనం మన మాదిరి కష్టపడకూడదు, బాగా చదువు చదివించుకోవాలనే ఉద్దేశంతో పాపను బీటెక్ చదివించినారు. అబ్బాయి కూడా బీటెక్ చదువుతున్నాడు ప్రజెంట్, చెన్నైలో చదువుతున్నాడు. అనే ఆ ఆలోచనతో మంచి కుటుంబము, ఎవరి జోలికి పోయేది కానీ అట్లా చాలా అమ్మాయి కూడా చాలా మంచిది. మంచిదంటే చాలాలో ఎవరు పిలిచినా పలకడం కానీ అంత బాగుండింది. మాతో చాలా బాగుండేది అమ్మాయి కానీ తల్లిదండ్రులు కానీ తమ్ముడు మొత్తం కుటుంబం అట్లా బాగున్నారు. ఏం చదవాలంటే నేను మటుకు నేను ఎంటెక్ చదవమన్నా పాపను. అంటే తమ్ముడు చదువుకుంటున్నాడు కదమ్మా పెద్దమ్మ, రెండేళ్ళు అవుతుంది కదా, కష్ట ఎక్కువ కష్ట ఎక్కువ అవుతుంది ఖర్చు, తమ్ముడు చదువుకొని లేంగా నా చదువు అయిపోయింది, నేను జాబ్ చేసుకుంటా చిన్నగా, తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉండాలని ఆ పాప అనుకునేది. అట్లా
ఇప్పుడు ఈ ఏడుగురు వ్యక్తులకు అవయవదానం
చేసి అది అది ఆ అమ్మాయి చేసిన ఈ త్యాగము తల్లిదండ్రులు ఇచ్చినారు, చాలా మంచిది. ఏడు మందికి మంచి వాళ్ళకు ఆ అవయవాలు ఖర్చు డబ్బు ఖర్చు పెట్టిన దొరకని అవయవాలు కాబట్టి ఆ అమ్మాయి మంచి ఆలోచన, అమ్మాయి తల్లిదండ్రులకు వాళ్ళను దేవుడు వాళ్ళకు మనశ్శాంతి బాగా ఇవ్వాలని నేను మరి మరి కోరుకుంటున్నాను ప్రజల తరపున, మా కుటుంబాల తరపున, అందరి తరపున. గొప్ప హృదయం కాబట్టి మంచి ఆ పాపకు బాగుండాలా, ఎప్పటికీ భవిష్యత్తులో పేరు ఉండాలా, వాళ్ళ కుటుంబం దేవుడు బాగా చూడాలా అని నేను కోరుకుంటాను. అమ్మాయి చాలా మంచిది, చాలా మెతక, చదువు కష్టపడి పూర్తి చేసింది. ఇంకా జాబ్ వచ్చిందంటే బాగుండు, ఇంకా అంత లోపలనే అమ్మాయి ఇట్లా జరిగింది.
అన్న శనివారం మార్నింగ్ లెవెన్ థర్టీ అరౌండింగ్ ట్వెల్వ్ ఆ టైంలో మా అన్న మా వదిన ఎవరు లేరు. పొలం పనుల రీత్యా మేము వ్యవసాయం చేసుకుంటూ ఉంటాం. పొలం పని రీత్యా వాళ్ళు పొలం పని మీదకి వెళ్ళినారు. సంగీత అరౌండ్ నైన్ నుంచి లెవెన్ థర్టీ వరకు బయట ఈ చుట్టుపక్కల ఇళ్ళలో స్టిచ్చింగ్ చేస్తా అందరితో మాట్లాడుతూ కూర్చొని ఉండింది. మాకేమని చెప్పిందంటే ఆఫ్టర్నూన్ నుంచి బ్యాంక్కి వెళ్తాము, బ్యాంక్ వర్కింగ్ ఉంది అని చెప్పారు. సో అన్ఫా అన్ఫార్చునేట్లీ ఏంటంటే బ్యాంక్ ఆ రోజు అంటే శివరాత్రి కదా, ఫెస్టివల్ వల్ల సరిగా వర్క్ అవుతారో లేరో అంటే I mean ఉంటారు బ్యాంక్ వాళ్ళని తెలియదు. నేను ఇంకా ఈరోజు వెళ్ళలేదు, రేపు వెళ్తాను డాడీ అని ఫోన్ చేసి చెప్పింది. సర్లేమ్మా ఉండు వస్తున్నాంలే అని చెప్పి మా అన్న వాళ్ళు చెప్పారు. అమ్మాయి స్నానానికి వెళ్ళి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది తెలియదు. స్కిడ్ అయ్యి కింద పడిపోయింది. పడిపోయిన తర్వాత మా అన్న కానీ వదిన కానీ మేము కానీ ఎవరం లేము ఇంటి దగ్గర. సో వచ్చి చూసేసరికి గేట్ ఓపెన్ చేయగానే సౌండ్స్ వస్తూ ఉన్నాయి. సౌండ్స్ వస్తుంటే ఏంటని చూస్తే బాత్రూంలో పడిపోయింది, అన్కాన్షియస్లో ఉంది. ఇక్కడి నుంచి కడపకి తీసుకెళ్ళాం. కడపకి తీసుకెళ్ళిన తర్వాత స్కానింగ్ తీశారు. స్కానింగ్ తీసిన తర్వాత బ్రెయిన్ స్వెల్లింగ్ ఉంది. సో ఇక్కడ నా దగ్గర ఎక్విప్మెంట్ లేదు, మీరు బెటర్ హాస్పిటల్ షిఫ్ట్ అవ్వండి అని చెప్పారు. షిఫ్ట్ అవ్వండి అంటే మేము బెంగళూరు వెళ్ళిపోయాం. మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళేంత వరకు కూడా బాగానే ఉన్నింది. వెళ్ళిన తర్వాత ఆ పాప రెండు సార్లు వామిటింగ్స్ అయింది. మాట్లాడడానికి ట్రై చేసింది కానీ మాటలు రాలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ అలా అయింది. వాళ్ళు వెళ్ళంగానే రిసీవ్ చేసుకున్నారు. ట్రీట్మెంట్ అయిందంటే ఏజ్ తక్కువ ఏజ్ కదా, ట్వంటీ త్రీ అలా ఏజ్. ఆ అమ్మాయికి తక్కువ ఏజ్ ఉంది. సో మెడిసిన్కి ఏమన్నా కోఆపరేట్ చేస్తుందని వాళ్ళు అయితే ప్రయత్నం చేసినారు. వాళ్ళు ప్రయత్నం చేసినా కూడా మాకైతే ద అదృష్టం లేకపోయింది. సో వాళ్ళ బుధవారం రోజు చెప్పారనమాట మార్నింగ్, మంగళవారం మంగళవారం కాదు మంగళవారం మార్నింగ్ చెప్పారు లెవెన్త్ లెవెన్ ఆ టైంలో బ్రెయిన్ డెడ్ అయిపోయిందండి, మెడిసిన్స్కి ఏం కోఆపరేట్ చేయలేదు. సో మీరు ఏదన్నా ఉంటే ఇంకా మీ ఇష్టం చెప్పండి, మీరు ఎక్కడికైనా వెళ్తా అంటే వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళలేము ఆ టైంలో బ్రెయిన్ డెడ్ అయిపోయింది ఆల్మోస్ట్.
ఆర్గాన్స్ ఏమైనా డొనేట్ చేస్తారా అని అడిగారు. సో మేము కొద్దిగా దాని గురించి ఆలోచన చేసాం, ఇవ్వాలా వద్దా అని ఒక one hour two hours discussion జరిగింది. ఎందుకంటే ఇవ్వాలంటే మా పాప బతికి లేకపోయినా పక్కన వాళ్ళ గురించి మేము ఆలోచన చేయలే. ఇంకొకటి ఏంటంటే మేము ఇంత డబ్బులు పెట్టినా మా పాపను బతికించుకోలేకపోయినాం. అది మాకు చాలా బాధాకరం. డబ్బు లేని వాళ్ళ పరిస్థితి కూడా చాలా మంది ఉంటారు. మా పాప లేకపోయినా మా పాపతో పాటు ఒక ఆరు ఏడు కుటుంబాలు బతుకుతాయనే ఉద్దేశంతో మేమందరం డిసిజన్ తీసుకొని ఆర్గాన్స్ అయితే డొనేట్ చేసాం. అక్కడే సేమ్ డొనేట్ చేసిన టైంలో ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ చైల్డ్కి హార్ట్ ట్రాన్స్మిషన్ చేశారు. లివర్ ఎవరికి చేశారు, సమ్ వాళ్ళు ఎవరికెవరికి చేశారనేది అయితే మాకు చెప్పలేదు. ఒక చైల్డ్కి అయితే హార్ట్ డొనేట్ చేస్తున్నామని చెప్పారు అంతే. మిగిలినట్టు ఎవరికి చేస్తున్నారనేది తెలియదు. సో మాకు అక్కడ హాస్పిటల్ నుంచి ఇది ఒక సర్టిఫికెట్ ఇచ్చారండి డొనేట్ చేసినట్టు ఐస్ది. మిగిలిన పార్ట్స్ అయితే ఏమి ఇవ్వలేదు. కానీ ఎప్పుడు ఆ పాప పుట్టినప్పటి నుంచి ఎంతసేపు మా నాన్న బాగుండాలి, మా అమ్మ బాగుండాలి, నా తమ్ముడు బాగుండాలి అని ఆలోచన చేసేది తప్ప వేరే ఒక్కరితో కూడా ఎవరితో ర్యాష్గా మాట్లాడడం కానీ ఏదైనా మాట ఇది చేయడం కానీ లేదు. పండగ అంటే అంటే చనిపోయే హాస్పిటల్కి వెళ్ళే బిఫోర్ వన్ డే ఈ ఈ ఏరియా మొత్తం ఫెస్టివల్కి ముగ్గులు పెట్టింది. ఇంటింటి దగ్గర ఏ ఫెస్టివల్ వచ్చినా ఈ విలి స్ట్రీట్ మొత్తం ముగ్గులు వేసేది. మొత్తం అంతా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళే, చిన్న పిల్లలతో సహా ఎవరైనా ఫ్రెండ్లీగా ట్రీట్ చేసేవాళ్ళే మా చెల్లెల్ని. కానీ మేము ఇది తట్టుకోలేకపోతున్నాము. అంతకు మించి మేమేం చెప్పలేము.
సంగీత చిన్నప్పటి నుంచే చదువుల పట్ల ఎంతో ఆసక్తిగా ఉండేది. తండ్రితో చాలా స్నేహపూరితంగా ఉండి, నాన్న నేను ఖచ్చితంగా జాబ్ తెచ్చుకుంటాను, ఖచ్చితంగా మీరు అనుకున్న ఆశయాలు నిలబెడతానని చెప్పి కూడా సంగీత ఎప్పటికప్పుడు చెప్పేది. ఈమె బీటెక్ పూర్తి చేసి బెంగళూరులో కోచింగ్ నిమిత్తము బెంగళూరుకి వెళ్ళారు. శివరాత్రి కావడంతో ఇంటికి వచ్చారు. ఇంట్లో తల్లిదండ్రులు వ్యవసాయ పనుల కోసం బయటికి వెళ్ళారు. ఆమె ఇంట్లో రెడీ అవుదామని చెప్పి స్నానానికి వెళ్ళినప్పుడు చిన్న ప్రమాదశాత్తు జారి పడడంతో ఆమె తలకు బలమైన గాయమైంది. అంటే వెంటనే సమయానికి ఇంట్లో ఎవరు లేకపోవడంతో, సమయం ఎక్కువ అవ్వడంతో ఈ ప్రమాదం మరింత పెరిగింది. ఒకసారిగా తల్లిదండ్రులు రావడము, ఆమెను అన్కాన్షియస్ స్టేజ్లో చూడడము, వెంటనే కడపలో ఒక ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళడము, అంటే పరిస్థితి అప్పటికే సీరియస్ అయింది కాబట్టి వాళ్ళు కూడా డాక్టర్లు బెంగళూరు తీసుకెళ్ళనని చెప్పి సూచించడంతో వెంటనే బెంగళూరు తీసుకెళ్లారు. అప్పటికే పరిస్థితి చేయి దాటిపోయిందని చెప్పి అక్కడ డాక్టర్లు కూడా ఈమె బ్రెయిన్ డెడ్ అయ్యని చెప్పారు. కానీ ఇక్కడ ఇంకొకటి, ఎందుకంటే సంగీత మన అప్పటికి ఆమె మరణించినప్పటికీ ఆమె ఏడుగురు కుటుంబాల్లో ఒక సంతోషాన్ని కావచ్చు, ఏడుగురి ప్రాణాలు నిలబెట్టాలని చెప్పి ఆ దేవుడు రాశాడేమో కానీ అక్కడ డాక్టర్లు ఆ కుటుంబ సభ్యులకు ఒక మాట అడిగారు. ఆమె అవయవదానాలు మీరు చేస్తారేమో ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పడంతో ఒక్కసారిగా అప్పటికే సంగీత మాలో లేదని చెప్పి ఆ తల్లిదండ్రులు ఎంతో ఆవేదన కావచ్చు చెందుతున్నారు, బంధువులు కావచ్చు, తల్లిదండ్రులు. ఆ టైంలో డాక్టర్లు ఒక మాట వాళ్లకు అర్థమై అర్థం అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పటికీ ఒక్కసారిగా వాళ్ళు ఎంతో పెద్ద మనసు చేసుకొని ఈ మంచి కార్యక్రమానికి వాళ్ళు చేయండి అని డాక్టర్లు సూచించడంతో ఆమె అవయవాలను ఏడుగురికి అమర్చారు. ఆ ఏడుగురి ప్రాణాలు కూడా నిలబడ్డాయని మనం చెప్పవచ్చు. ఆ కుటుంబాల్లో సంతోషం ఉన్నప్పటికీ ఇక్కడ మన కమలాపురం నియోజకవర్గం పాయసంపల్లిలో మటుకు చాలామంది మనసుల్లో తీవ్ర విషాదం నెలకొనిందని చెప్పవచ్చు. ఏదైనప్పటికీ సంగీత మనలోనే ఉంది. ఏడు ఏడు మంది వ్యక్తుల్లో ఆమె ప్రాణాలు నిలబడి ఉన్నాయి కాబట్టి ఇది కూడా ఒక విధంగా సంతోషించాల్సిన విషయమే అని చెప్పి ఇక్కడ కొంతమంది వాళ్ళ బంధువులు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు చెప్తున్న పరిస్థితి. ఏదైనప్పటికీ ఆయన తండ్రి, సంగీత తండ్రి ఎంతో ఆశలు పెట్టుకున్నాడు. ఆమె మంచి చదువు చదువుకొని ఒక మంచి ఉద్యోగం తెచ్చుకుంది తెచ్చుకుంటుందని చెప్పి ఆ కుటుంబంలో ఎంతో సంతోషం ఉన్నప్పటికీ ఈ ప్రమాద రూపంలో ఆ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొనింది.